Hi friends, welcome back to my channel Vikky ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా మీతో ఇలా మాట్లాడక. ఇంకా చాలామంది అయితే మన ఛానల్లో ఇప్పుడిప్పుడే కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబర్స్ అయితే, అక్క మీరు పంజాబ్ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఇక్కడ ఎందుకు మరి బాబు స్కూల్ పోతుంది కదా, మీరు పంజాబ్కి ఎప్పుడు వెళ్తారు అని చెప్పి కామెంట్స్ కూడా చేస్తున్నారు. అండ్ ఫస్ట్ అయితే ప్రతి ఒక్కరికి కామెంట్ చేసే ప్రతి ఒక్కరికైతే హార్ట్ఫుల్గా చాలా thanks అండి. మీరు ఇచ్చే కామెంట్స్కి అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు ఎంత బాగా మాట్లాడుతున్నారంటే ఒక్కొక్కరు ఎంతో ప్రేమగా కామెంట్ చేస్తున్నారు. Thank you అండి, thank you very much. మీ ప్రేమ ఎప్పటికీ నాపై ఇలానే ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మన ఛానల్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది నేను ఎలాంటి సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చాను, అసలు ఏం జరిగిందని చెప్పి. కానీ ఇప్పుడు కొత్తగా మన ఛానల్ అయితే చూస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. హస్బెండ్ అయితే ఇక్కడే ఉన్నారండి, సికింద్రాబాద్ దగ్గర. మాది వచ్చేసి అమ్మ వాళ్ళది నర్సంపేట దగ్గర. వరంగల్ టు వరంగల్ దగ్గర నుంచి నర్సంపేటకు రావాలి. నర్సంపేట నుంచి కొంచెం చిన్న చిన్న విలేజ్ అనమాట, పాపాయిపేట అని. సో అమ్మ వాళ్ళదైతే పాపాయిపేట అనమాట. సో అక్కడే ప్రజెంట్ నేనైతే ఉంటున్నాను. ఇక మా రిత్విక్ని అయితే ఇక్కడే స్కూల్కి అయితే పంపిస్తున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న ప్రైవేట్ స్కూల్ ఉంటుందన్నమాట. అక్కడే టూ మంత్స్ అయితే నేను ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మా హస్బెండ్ మేము సడన్గా వచ్చామన్నమాట. ఆల్రెడీ మేము దసరాకు ప్లానింగ్ చేసుకొని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం ట్రైన్కి. లీవ్ ప్లానింగ్ అంతా అయిపోయింది లీవ్ ప్లానింగ్ అంతా అయిపోయింది. కాకపోతే మీ ఆయన వస్తుంటే ఇక మళ్ళీ మేము ఒక్కలం అక్కడ ఎక్కడ ఎట్లుండాలి, ఇబ్బంది అయిపోతుందిలే, ఇక టెన్షన్ టెన్షన్ పడుతూ ఉండడం ఎందుకు, అక్కడైనా అక్కడైనా చిన్నోడు ఏబిసిడీలు అవి ఇవే కదా, ఇక్కడైనా నార్మలే కదా అని చెప్పి ఈ టెన్షన్ పడుతూ మనం ఉండలేమని చెప్పి ఇక మమ్మల్ని కూడా తీసుకొని వచ్చాడనమాట. ఇప్పుడు మా బావ కోర్స్ అయితే వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుంది. ఈ one and half one and half month తర్వాత మళ్ళీ పంజాబ్కి వెళ్తాడు. వెళ్ళి ఒక వన్ మంత్ మళ్ళీ అక్కడ డ్యూటీ చేసి రిటర్న్ దసరా వరకు అయితే వచ్చేస్తాడనమాట. మా బావ వచ్చిన తర్వాత దసరా అయిపోయిన తర్వాత మేము మళ్ళీ పంజాబ్కి వెళ్ళిపోతామన్నమాట. అదండి విషయం. చాలామంది అక్క హస్ మీ హస్బెండ్ కనిపించట్లేడు వీడియోస్లో, ఎక్కడున్నారు, మీరు ఎక్కడున్నారు అని ఛ! ఎక్కడున్నారు మీరెక్కడున్నారని చెప్పి అడుగుతున్నారు. సో ఇదండి విషయం. టీవీ చూస్తున్నారా అండి? అసలు కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారం అయితే అసలు ఎంత నరకానికి గురిచేస్తుందంటే ఆడపిల్లకు సేఫ్టీ అనేది లేకుండా పోయింది. అసలు అమ్మాయినే అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి పెంచుతారు కదా, మరి మగవాళ్ళకి ఎందుకు చెప్పరు అసలు? ఈ సమాజం ఏమైపోతుంది అసలు అని ఎంత బాధ అనిపిస్తుందంటే అసలు తను నైట్ షిఫ్ట్ నైట్ షిఫ్ట్లో ఉన్నారట. ఏదో ఒక రూమ్ ఉంటుంది కదా వాళ్ళకి రెస్ట్ తీసుకునేది, ఆ రూమ్లో రెస్ట్ తీసుకుంటున్నారట అంతే.
కానీ ఏం జరిగిందో తెలియదండి. అంటే మగవాళ్ళు జాబ్ చేసుకోవచ్చు, మరి ఈ సెక్యూరిటీ వాళ్ళు అటు ఇటు ఉంటారు కదా, వాళ్ళేమైపోయారు మరి? ఒక్క అమ్మాయిని అంతమంది నైట్ టైంలో అంతమంది గ్యాంగ్ తిరుగుతుంటే పోలీసులు ఏం చేశారు అనేది అసలు అసలు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా? తనకి ఏ ప్రాబ్లం ఉందో, ఏ ఎవరికైనా కూడా మనీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. మనీ ప్రాబ్లం వల్ల తను జాబ్ చేస్తుంది, నైట్ షిఫ్ట్లు ఉంటాయి. సో నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి సెక్యూరిటీ లేదా? మరి ఎందుకు ఇలా జరిగింది? ఒక్కటి జరిగిందంటే ఏమో, ఇలా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా అక్క మీ విలేజ్ ఎక్కడ అని చెప్పి కూడా అడుగుతున్నారు. మిమ్మల్ని కలుస్తామక్క అని చెప్పి కూడా అంటున్నారు. ఖచ్చితంగా కలవడానికి ట్రై చేస్తాను. మా విలేజ్ వచ్చేసి చెప్పాను కదా, నర్సంపేట దగ్గర పాపాయిపేట్. సో వీలుంటే కలుద్దాం. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you. Video last వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.